నమస్తే, welcome to IDTV. International yoga day సందర్భంగా ఈరోజు జీడిమెట్ల సుచిత్రలోని టెకల్తన్ వద్ద బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నదీం రాయ్ ఆహ్వానం మేరకు Stallion Stream Fitness and Decathlon Navayuga Digitals సంయుక్తంగా నిర్వహించినటువంటి అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ విప్ ఎమ్మెల్యే వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచానికి మంచి ఆరోగ్య అలవాట్లను అందించింది భారతదేశమేనని, యోగా అభ్యాసన ద్వారా ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడమే కాకుండా మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి, ముఖ్యంగా ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి ఈ యోగా ఎంతో తోడ్పడుతుందంటూ కూడా వారు కొనియాడారు. అలాగే ఈ కార్యక్రమంలో ఉప కమిషనర్ నరసింహ, అలాగే స్టాలియన్ ఫిట్నెస్ నిర్వాహకులు సురేష్, అలాగే అభిషేక్, నవయుగ డిజిటల్స్ నిర్వాహకులు, అలాగే బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కుంటా సిద్దిరాములు, అలాగే నదీం రాయ్, సుధాకర్ గౌడ్, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.